నమస్తే దోస్తులందరికీ. చూస్తురు కదా, ఈరోజైతే మా కోడలు సారీ ఫంక్షన్కి మేకప్ వేపించడం జరుగుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసాం. మేకప్ ఆర్టిస్ట్ వచ్చేసి మంచిర్యాల శ్రీనిధి మేకప్ ఆర్టిస్ట్. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. చూడండి, నా కోసం మంచిర్యాల నుంచి ఇక్కడి వరకు వచ్చింది. నేనైతే ఇంకా రెడీ కాలేదు, మా కోడలికి మేకప్ చేపిస్తున్నా. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసినాం. నేనైతే ఇంకా రెడీ కావాలి, మా కోడల్ని రెడీ చేస్తున్నాం. చూస్తారు కదా, గుమ్మగుమ్మలాడే వంటల వరకు అయితే వచ్చినాం. మటన్ ఉడుకుతుంది, గట్టిగా అండుతుర్రు. మటన్ ఉడుకుతుంది, గట్టిగా వండుతారు. చూడుర్రి ఎట్లుంది కర్రీ, వాసనకి కడుపు నిండిపోయేటట్టు అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి వంటలు కూడా. ఈ వంటలు వండింది కూడా ఎవరో కాదు, నా క్లాస్మేట్ తిరుపతి. చాలా బాగా వంటలు చేస్తాడు. ఇక ఇవైతే మా ఆడోళ్ళందరికీ తెలిసిన ముచ్చటే జ్యువెలరీ. ఇదైతే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. నేనైతే బొచ్చడు కొనుకొచ్చిన మా కోడలి కోసం. ఫైనల్లీ I lashes పెడుతుంది అండ్ నన్ను కూడా తయారు చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా చూడండి, మా కోడలిది దగ్గర పడిపోయింది. నేనే స్టార్ట్ చేశాను. నన్నైతే ఎట్లున్నాను, వితౌట్ మేకప్ ఘోరంగా ఉన్నా కదా, మేకప్ వేసుకున్నాక మంచిగా ఉంటా, చూసి భయపడకుర్రి. ఫైనల్లీ మేకప్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక హెయిర్ సెట్టింగ్ కాడికి వచ్చింది. హెయిర్ కూడా జడ వేయడం అయిపోయింది. ఇంకా నా పక్క పొండి మా వాళ్ళందరూ నన్నే చూస్తారు. మా వాళ్ళు జడ ఏంది ఇట్లా వేసుకుంటుంది, మేకప్ ఏంది ఇట్లా ఎత్తుంది అని. జడ కూడా చాలా బాగా చేసింది. ఒకసారి చూడండి ఎంత బాగుందో. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఈ జడ చూసి, ఎందుకంటే నాకు ఈ హెయిర్ స్టైల్ అంటే చాలా ఇష్టం. Thank you so much Srinidhi. Lipstick వేసుకోవడం జరుగుతుంది. బాగా రెడ్గా అయిందని నాకు నేనే అనుకుంటున్నా, కొంచెం రెడ్గా పెట్టుకున్నా. ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా, మ్యాచింగ్ అవుతాయని తీసుకున్నాను. ఇవి కూడా కరీంనగర్లో తీసుకున్నాను. ఫైనల్లీ అయితే మా కోడలు రెడీ అవ్వడం అయిపోయింది. నేను కూడా రెడీ అవ్వడం 80% కంప్లీట్ అయినట్టే. ఇక ఫైనల్ టచ్ ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చూస్తున్నా. ఓకే, కంప్లీట్ అంతా అయిపోయింది. చూసారు కదా, బాగున్నానా? గ్రీనరీలో నేను ఎలా ఉన్నాను? చాలా బాగున్నాను కదా. నాకైతే సారీ బాగా నచ్చింది.
మా కోడలు సారీ ఫంక్షన్‌కి నేను మంచిగా రెడీ అయ్యా. పాపం మా అక్కి మామ కోసం. ఎందుకంటే మామ ఇవాళ నన్ను ఫుల్ ఫోటోస్ తీస్తాడని నాకు తెలుసు. తెలుసు కదా! అక్కి మామ వీడియోగ్రాఫర్ అండ్ షార్ట్ ఫిలిమ్స్ కూడా వీడియోస్ చేస్తాడు. ఈ బ్రో మేకప్ మ్యాన్ మంచిర్యాల నుంచి వచ్చారు. Thank you so much నా కోసం పిలవగానే వచ్చినందుకు. ఇంకా మేకప్ మ్యాన్ లేడీ నా ఫ్రెండ్ అమ్మాయి బాగా చేసింది. ఫైనల్‌గా నన్ను ఇలా రెడీ చేసింది. మా కోడల్ని కూడా బాగా రెడీ చేసింది. Thank you so much. ఆమె ఐడి కూడా చెప్తా నేను. మేకప్ మ్యాన్ ఏంటి శ్రీనిధి?
శ్రీనిధి మేకోవర్ చాలా బాగా చేస్తుంది. ఫైనల్ నన్నైతే ఇలా బాగా రెడీ చేసింది. ఇంకా నాకు ఫీవర్ ఉండి సరిగా నేను కోలుకోలేక ఈ లుక్లో ఉన్నాను. ఏ హాయ్ ఫ్రెండ్స్, తను శ్రీనిధి మేకోవర్ మేకప్ మ్యాన్. నా కోసం మంచిర్యాల నుంచి వచ్చి మరీ మేకప్ చేసింది. Thank you so much Srinidhi.
Hi.
ఒకసారి హాయ్ చెప్పు. చాలా బాగా చేస్తుంది. Bridal, western, every type of makeup చాలా బాగా చేస్తుంది. సో మీరు కూడా ఎవరైనా చేయించుకోవాలి, తక్కువ టైంలో మంచి లుక్ ఇస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తన కాంటాక్ట్ నెంబర్ నేను ఇస్తాను, మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. తన ఇన్స్టా ఐడి కూడా చేస్తాను. సో మీరు కూడా టచ్లో ఉండండి. చాలా బాగా అంటే చాలా బాగా చేసింది. ఓకే,
ఫొటోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ బియ్యం కలుపుతున్నారు మా వాళ్ళందరూ. అంటే అమ్మగారు బియ్యం, పలహారాలు, బట్టలు, బంగారం అన్నీ తీసుకొస్తారు కదా. మేము అమ్మగారుళ్ళం, సొంత మా ఆడపడుచు వాళ్ళ కూతురే. సో మేము కుడుకలు బియ్యం కలిపి ఓడి బియ్యం అన్నట్టు ఓడి బియ్యం పోస్తాం. చూడండి, ఇవన్నీ మేము తీసుకొచ్చినాయే. ఇగో ఇది మాత్రం ఎక్స్పెషల్లీ మా డబ్బా. ఇది ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ తీసుకొచ్చింది. ఇది కూడా మేము తీసుకొచ్చిందే. ఇవన్నీ మా ఆడిబిడ్డకి మేము ఒడి నింపుతాం అన్నట్టు. ఫైనల్లీ స్టేజ్ మీదనైతే కూర్చున్నారు. ఇక మా ఆయన బొట్టు పెడుతుండు చూడండి. మా ఆయన మా ఆయన అంటారు కదా, అగో ఆ హెడ్కి తలకి మా ఆయన మా ఆయన అంటారు కదా, తలకి అది చుట్టుకొని బొట్టు పెడుతుండు కదా, ఆయన మా ఆయన, మా అత్తయ్య, మా మామయ్య.
గిడి చూడుర్రి.
అందులో కూర్చుంది మా ఆడబిడ్డ వల్ల అత్తమ్మ, మామయ్య, మా పెద్దమ్మ, పెద్దనాన్న అన్నట్టు. మా అత్తమ్మ ఇప్పుడే ఫస్ట్ ఓడి బియ్యం పోతుంది. తెలుసు కదా ఓడి బియ్యం అంటే మన ఇళ్ళల్లో ఏ ఫంక్షన్ అయినా కూడా ఆ ఇంట్లో జరుపుకున్న బిడ్డలకి ఖచ్చితంగా అమ్మ వాళ్ళ నుంచి బియ్యం తీసుకురావాలి, ఒడి బియ్యం పోవాలి, ఒడి బియ్యం పోయాలి. చూడుర్రి, 5 సార్లు పోస్తారు అన్నట్టు. బట్టలు, కుడుక, పోకలు, ఖర్జూర పళ్ళు అన్నీ పెట్టి. ఇగో ఈమె మా పెద్దత్తమ్మ. అంటే 5గురు ముత్తైదులు పోయాలి కాబట్టి మా తరపున 5గురు ముత్తైదులతోని మేము పోపిస్తున్నాం. చూస్తారు కదా, ఎవరు అనుకుంటుర్రు, నేనే. మంచిగున్నా కదా. నేను కూడా బియ్యం పోస్తున్నా మా పెద్దమ్మకి, మా పెద్దనాన్నకి, మా అన్నయ్యకి, మా ఆడబిడ్డకి, అందరికీ మొక్కుకుంటూ పోయాలి కాబట్టి పోసుకుంటూ వస్తున్నా. నాకైతే మస్తు ఫీవర్ ఉండి చేత కాకపోయినా కూడా ఇక నా కోడలి కోసం మంచిగా రెడీ అయ్యి రెడీ చేయించి ఆమె ఫంక్షన్ సక్సెస్ చేయాలని కంకణం కట్టుకొని కూర్చున్నా. ఫైనల్లీ బియ్యం అయితే పోసుడైతే జరుగుతుంది. చూస్తుర్రు కదా, మా ఆడబిడ్డ నవ్వుతుంది. అట్లా లాస్ట్ కూర్చుంది చూడండి, గ్రీన్ కలర్ సారీ, ఆమె మా ఆడబిడ్డ, ఆయన మా అన్నయ్య, మా పెద్దమ్మ. సొంత మా ఆయనకి మేనత్త, మేనమామ, మేనబావే వాళ్ళకే ఇచ్చినాం అన్నట్టు, మేన వాళ్ళకే ఇచ్చినాం. చూస్తుర్రు కదా.
నాకైతే వంగి పోయాలి, లేవాలి, పోయాలి అంటే నాకు ఒక చుక్కలు కనిపించినాయి. ఎందుకంటే అప్పటికే 1 వీక్ నుంచి ఫుల్ ఫీవర్ ఉంది నాకు. అయినా కూడా ఇక లేచి వర్క్ చేయడం జరిగింది. అప్పాలు అవన్నీ చేసేసరికి ఫుల్ టాస్క్ కనబడ్డది. ఇంకా మా ఆడబిడ్డకు బియ్యం పోస్తున్నా చూడండి. మా ఆడబిడ్డ చాలా అంటే చాలా నాతో చాలా ఫ్రీగా ఉంటుంది. ఓన్ సిస్టర్స్ లెక్క ఉంటాం మేము. ఇక చూస్తున్నారు కదా మా అన్నయ్యకి పోస్తున్నా చూడండి. ఇంకెంత ఇది ఒకసారి మీరు కూడా చూసినాక కామెంట్ పెట్టండి, ఎంతమందికి ఒడిబియ్యం పోయడం ఇట్లా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా బియ్యం పట్టుకొని వెళ్ళి బియ్యం పోయడం అనేది ఎంతమందికి తెలుసు అనేది ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే ఇంట్లో బర్త్డే జరుపుకున్నా, శారీ ఫంక్షన్ అయినా, బొడ్రాయి పెట్టుకున్నా, పెళ్ళి అయినా ఏది ఉన్నా ఇంట్లో ఆడబిడ్డకు మాత్రం ఖచ్చితంగా బియ్యం పోయడం అనేది మా సైడ్ అయితే ఆనవాయితీ, ఖచ్చితంగా పోస్తాం. ఇంట్లోకి వెళ్ళి మరీ డబ్బాలల్లో కలుపుకొని ఎత్తుకొని రావాలి. 5 సార్లనైతే పోసిన మొక్కిన అయిపోయింది నాది నా పని. చూడుర్రి మా వాళ్ళని. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నా, ఫోటో దిగుతున్నా. ఏ సుత్తారు కదా, చూడంగానే డబ్బాల పలారాలు ఉన్నాయి. సుత్తా అంటే నాకైతే మస్తు తినాలనిపించింది. చేత్తా అంటే కూడా అనుకున్నా ఇంట్లో సగం నాకే సగం నాకే అనుకున్నా. మస్తు పెద్ద పెద్ద లడ్డూలు చేసినాం, గరిజెలు, మడుగులు, సకినాలు. మా అత్తమ్మను మా పెద్దమ్మ, ఈ రెడ్ కలర్ శారీ మా అత్తమ్మ, బ్లూ కలర్ శారీ మా పెద్దమ్మ, ఈమె మా ఇంకో అత్తమ్మ, అంటే మా పాలోళ్ళు, మా చిన్న అత్త అవుతుంది అన్నట్టు. చూస్తారు కదా. ఇప్పుడు ఏంటంటే ఇవరిదాకా మా ఆడబిడ్డ వాళ్ళందరికీ ఒడి బియ్యం పోసినాం కదా, ఇప్పుడు మా కోడలికి ఒడి నింపుతున్నాం. ఫస్ట్ టైం కదా శారీ ఫంక్షన్లో ఒడి నింపాలన్నట్టు పలహారాలతోని పండ్లు, పూలు, గాజులు, కుడుక అవన్నీ ఒడి బియ్యం పోసి పలహారాలతోని ఒడి నింపుతున్నాం అన్నట్టు. చూస్తారు కదా. ఇక నేనున్న మా ఆరాలు అంటే మా తోడి కోడలు, మేమే నింపుతున్నాం పళ్ళతోని. <laughs> నేనైతే ఫోటో పోజింగ్ మంచిగా ఇస్తున్నా. చూస్తారు కదా. ఇక మా ఇంకో యారాలు ఈమె, ఇంకో అంటే మా చిన్న మామ వాళ్ళ కూతురు, మా చిన్న మామ వాళ్ళ కోడలు, ఇంకో అక్క, నేనే చిన్నదాన్ని, వాళ్ళిద్దరు నాకంటే పెద్దోళ్ళు. మేమైతే ఒడి బియ్యం నింపినాం. నా కోడలు ఎంత ముద్దుగా చూస్తుంది, బంగారు తల్లి, క్యూట్ తల్లి. నాకంటే మస్తు ఇష్టం మా కోడలు అంటే మాకు. ఎందుకంటే నాకు ఇద్దరు బాబులే కాబట్టి నా కోడలుగా నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. అందుకోసం నాకు ఎక్స్పెషల్ ఆమె కోసం టైం కేటాయించి ఇవన్నీ చేయడం జరిగింది. ఇక వీళ్ళైతే మా పాలోళ్ళు, వాళ్ళు కూడా ఒడి నింపుతుర్రు అన్నట్టు పలహారాలతోని. వీళ్ళు మా వాళ్ళే, వీళ్ళందరూ మా వాళ్ళే, మా ఊరోళ్ళే, మా ఊరు నుంచి మేము తీసుకొచ్చుకుంటాం అన్నట్టు.
చింటు తాతయ్య హాయ్. కిట్టు
చూస్తారు కదా వీళ్ళు ఎవరనుకుంటారు, మా Marvin టీం, మా Marvin టీం మొత్తం దిగింది. ఇక మా ఆయన కూడా వాళ్ళతో జోర్దార్ నిలబడ్డాడు. సుత్తారా మా రత్తన్న అట్లనే చేతులు కట్టుకొని చూస్తుండు. ఆయన శంకర్ అంకుల్ మోనికాకి డాడీ క్యారెక్టర్ చేస్తాడు, పక్క పొంటి చింటన్న. ఇక వీళ్ళంతా.
వా. చింటు తాతయ్య హాయ్ చెప్పు.
స్వాగత్ ఎక్కడున్నారు? గిట్ రండి, గిట్లకి రండి. ఇవాళ మా కోడలి ఫంక్షన్కి ఇక మా అన్న వదిన అంటే మా డాడీ మా మమ్మీ వచ్చిర్రు.
అంటే ఇట్లా అంటే హాయ్ అని చెప్పాను.
ఒకసారి హాయ్ చెప్పొచ్చు కదా.
ఇక ఇప్పుడైతే మా వాళ్ళందరూ కలిసి మా కోడలు, మా ఆడబిడ్డ, మా అన్నయ్యతో, మా అందరితో కలిసి ఫోటో దిగడానికి ముందుకొచ్చిర్రు. మా రత్తన్న, మా వదిన, మా ఆయన, చింటన్న, శంకర్ అంకుల్, స్వాగత్ గారు, కిట్టు గారు, వీళ్ళందరూ అయితే వచ్చారు. ఇంకా మా టీం వాళ్ళు చాలామంది రాలేదు. సో వాళ్ళతోనే ఫోటో దిగడం అయిపోయింది. ఇక వీళ్ళైతే మా రిలేషన్స్, వీళ్ళంతా మా వాళ్ళే. ఇక మా రత్తన్న చూడు, మా వదిన బట్టలు పెడుతుంది నా కోడలికి, బట్టలు తీసుకొచ్చిర్రు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే వచ్చి కట్నాలు పెట్టడం వేరు, బట్టలు పెడితే ఇక అది మన అనుకున్నప్పుడు మాత్రమే బట్టలు తీసుకొస్తారు కదా. మా అన్న నన్ను సొంత చెల్లెలా చూసుకుంటాడు. సో అందుకోసమే నా ఇంట్లో ఫంక్షన్ని ఆయన ఇంట్లో ఫంక్షన్ లాగా ఫీల్ అయ్యి మాకు బట్టలు తీసుకొని వచ్చిండు. Thank you so much అన్న. వీళ్ళు ఎవరు అనుకుంటారు, నా డాడీ క్యారెక్టర్ చేస్తాడు కదా ఆయననే, నేను ఆయనని అన్న అంట అన్నట్టు. మా రత్నాకర్ అన్న, రాజేశ్వరి మమ్మీ వదిన అన్నట్టు బట్టలు తీసుకొచ్చారు. వెళ్ళి వాళ్ళు బట్టలు పెడుతుంటే నాకు మస్తు హ్యాపీగా ఉంది. అంటే బహుమతి విలువ ఇచ్చే మనసుని బట్టి ఉంటుంది కదా, తెచ్చే వస్తువుని బట్టి కాదు అనేది నాకు అర్థమైంది. సో మొత్తానికైతే వాళ్ళు ఫోటో కూడా దిగడం కంప్లీట్ అయిపోతుంది. చూస్తారు కదా, ఫోటో కూడా దిగేస్తుర్రు, దిగేసిర్రు. మా ఆయన నేనైతే అటే బీరిపోయి సుత్తున్నాం. <laughs> బాగుంది కదా మా టీం రావడం అయితే నిజంగా హ్యాపీగా ఉంది. ఇంకా చాలామంది రాలేదు.
ఓకే, ఆ బట్టలు పక్కా పెట్టేసాను.
ఒక్క నిమిషం, అందరం స్టేజ్ మీద ఉండదు వీడియో.
ఓకే ఓకే, సింగిల్ సింగిల్ తీసా. ఆ బట్ట ఆ టవల్ తీసే, టవల్ తీసే. మీరు కూడా నిలబడండి. మీరు రెడీ సార్, కొంచెం స్మైల్.
జరగాల మేము కూడా.
పైన చేసుకుంటావు సరే, దగ్గర తీసుకో. నువ్వు కాదు.
చూస్తారు కదా, వీళ్ళు ఇద్దరు నా గారాల ముద్దుల చెల్లెళ్ళు. ఆ బ్లూ కలర్ శారీ ఆమె మా పెద్ద చెల్లె, ఆ బ్లాక్ కలర్ శారీ ఆమె నా చిన్న చెల్లె. వీళ్ళిద్దరే నాకు ఎప్పటికీ బలం బలహీనత అన్నీ వీళ్ళే. సో మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది ఫంక్షను. లాస్ట్లో మేము దిగడం జరిగింది, ఇక అయిపోతుంది. సో దిగినాం, అయిపోయింది. ఇంకా చాలా వర్క్ ఉందని చెప్పేసి తొందర వ్లాగ్ కంప్లీట్ చేశాను. సో చూసిరు కదా, అంటే ఇంకా చాలా నేను వ్లాగ్ తీయాలి అనుకున్నాను, నాకు టైం లేదు. ఎందుకంటే ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంటే ఇంకా మనం చాలా వరకు బాధ్యతలు మీదేసుకొని అన్ని పనులు చూసుకోవాలి కాబట్టి ఇంకా మా ఇద్దరు బాబులని చాలా వరకు చూంచలేకపోయాను. ఎంతో ట్రై చేశాను, చూంచలేకపోయాను. మా చెల్లెళ్ళని, మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ని, మా ఆడబిడ్డని మాట్లాడియాలనుకున్నా, మా అన్నయ్యని అందరినీ మాట్లాడియాలనుకున్నా, మా ఆయనను కూడా మాట్లాడియాలనుకున్నా. మా ఆయన ఫ్రెండ్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసిర్రు. అండ్ మా మర్విన్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిర్రు, నా ఫ్రెండ్స్ కూడా వచ్చిర్రు. ఇంకా వాళ్ళందరినీ నేను చూపించలేకపోయినా, ఎందుకంటే చాలా వర్షం పడేసరికి నేను ఇంకా వ్లాగ్ తీయడానికి నాకు టైం లేకుండా పోయింది.
నెక్స్ట్ వ్లాగ్లో మా ఫ్యామిలీ అందరినీ నేను ప్రత్యేకంగా మా హస్బెండ్ని, మా పిల్లల్ని ప్రతి ఒక్కరిని చూపించడానికే ట్రై చేస్తాను. తక్కువ వ్లాగ్ వచ్చింది, ఎవరు డిసప్పాయింట్ కాకుండా. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఇందులో వాయిస్ అనేది కొంచెం తేడా వస్తుంది. కొన్ని ఓన్ వాయిస్ ఉన్నాయి, అంటే ఒరిజినల్గా అప్పుడు వ్లాగ్ తీస్తున్నప్పుడు వాయిస్ పెట్టాను, కొన్ని ఏమో డబ్బింగ్ ఇచ్చాను. అప్పుడు చాలా ఫీవర్ ఉండేసరికి వాయిస్ కొంచెం తేడా అయింది. సో ఎవరు ఏమనుకోకుండా నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఇంకా రజనీ మండల వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నన్ను మాత్రం ఎప్పుడు ఇలాగే ఆదరించండి. Thank you all, bye bye.